Hi hello welcome to Reshu Internet YouTube channel. ఈరోజు వీడియోలో మనం గవర్నమెంట్ ఎంప్లాయీస్గా పనిచేసి రిటైర్ అయిన పెన్షనర్లు, సెంట్రల్ గవర్నమెంట్ అలాగే స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళు జనవరి నుంచి ఫిబ్రవరి నెలాఖరు లోపు అయితే జీవన ప్రమాణం అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అనగా Life Certificate అనమాట. అలా చేస్తేనే వారి యొక్క పెన్షన్ అనేది కంటిన్యూ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఆ Life Certificate అనేది ఏ విధంగా చేసుకోవాలి, మనం సొంతంగా ఎవరి మొబైల్లో వాళ్ళైతే ఈజీగా చేసుకునే విధంగా ఇప్పుడైతే రావడం జరిగింది. ఇంతకుముందు అయితే బయోమెట్రిక్ అలాగే బయోమెట్రిక్ ద్వారా అయితే ఇవ్వడం జరిగింది అనమాట. లేదా ఐరిస్ గానే ఉండేది, దానికి బయోమెట్రిక్ డివైజెస్ అయితే కావాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు అవి ఏమీ అవసరం లేకుండా ఎవరికి వారు సొంతంగా చేసుకునే విధంగా అయితే జీవన ప్రమాణంలో అయితే అప్డేట్ అయితే అవ్వడం జరిగింది. అది ఏ విధంగా చేసుకోవాలి ఎట్లా అనేది ఇప్పుడు ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో పూర్తిగా చూస్తే మాత్రమే మీకు అర్థం అవడం జరుగుతుంది అనమాట. ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ Subscribe చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలా నొక్కినట్లయితే నా వీడియో అనేది మీకు ఎమ్మటే రీచ్ అవ్వడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Like చేయండి, Share చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మీరు మొదటగా మీ ప్లే స్టోర్ ఓపెన్ చేసుకొని జీవన్ ప్రమాణ్ అనేది సెర్చ్ చేయండి. సెర్చ్ చేయగానే ఇదిగో ఇక్కడ ఈ ఐకాన్ తోటి జీవన్ ప్రమాణ్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఇన్స్టాల్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఆ యాప్ అనేది ఇన్స్టాల్ అవ్వడం జరుగుతుంది. ఈ యాప్ అనేది మీకు ఇన్స్టాల్ అయిన తర్వాత ఓపెన్ మీద అయితే క్లిక్ చేసుకోండి. క్లిక్ చేయగానే మీకు ఒక జీవన్ ప్రమాణ్ అని రావడం జరుగుతుంది. ఒక్కోసారి అయితే ఈ యాప్ అనేది రాకుండా కూడా ఉండడం, ఓపెన్ అవ్వకుండా కూడా ఉంటుందన్నమాట. దానికి రీజన్ ఏంటంటే బయోమెట్రిక్ బయోమెట్రిక్ లేదని కరెక్ట్ కనెక్షన్ లేదని అయితే రావడం జరుగుతుంది. అప్పుడు ఏం చేయాలంటే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి మీ యొక్క ఆధార్ ఫేస్ అని అయితే సెర్చ్ చేయండి. Aadhaar face face I D R D అని ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఉంది కదా ఇది ఆధార్, ఇదనమాట ఆధార్ ఫేస్ ఐడి అని నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను, అందుకే ఇక్కడ అన్ఇన్స్టాల్ అని అయితే రావడం జరిగింది. లేకపోతే ఇన్స్టాల్ అని వస్తుంది. మీరు కూడా ఇన్స్టాల్ చేసుకోండి. అప్పుడు యాప్ అనేది ఓపెన్ అవ్వడం జరిగి ఇక్కడ ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. అలాగే మీ యొక్క డిజిస్టే ఆపరేటర్ ఐడెంటిఫికేషన్ డివైస్ రిజిస్ట్రేషన్ అనేది రావడం జరుగుతుంది. అంటే ఈ యాప్ ఎవరైతే యూజ్ చేస్తారో వారి యొక్క డీటెయిల్స్ని ఇక్కడ ఇవ్వవలసి ఉంటుంది. వారి యొక్క Aadhaar number, mobile number, email I D అయితే ఇవ్వవలసి ఉంటుంది. ఆ మెయిల్ ఐడి ఎంటర్ చేసి సబ్మిట్ మీద అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీకు మీరు ఎంటర్ చేసిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి.
five three eight one six four అలా ఎంట్రీ చేసి సబ్మిట్ మీద అయితే క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే మీ యొక్క ఆపరేటర్ నేమ్ అయితే ఎంటర్ చేయవలసి ఉంటుంది. మీ యొక్క షాప్ పేరు కానీ లేదా మీ పర్సనల్ నేమ్ కానీ ఏదైనా కానీ ఎంట్రీ చేసుకోవచ్చు. ఎంట్రీ చేసి ఇక్కడ టిక్ బాక్స్ మీద అయితే క్లిక్ చేసి స్కాన్ అయితే ఉంటుంది, దాన్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకోగానే మీ యొక్క ఫేస్ ఐడికి అయితే ఇలా రీడైరెక్ట్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఫ్రంట్ కెమెరా ఓపెన్ చేసుకోవచ్చు లేదా బ్యాక్ కెమెరా అయితే ఓపెన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇలా రాగానే మీ యొక్క ఫేస్ మొత్తం ఇక్కడ కనపడే విధంగా అయితే ఇక్కడ పెట్టుకుని గ్రీన్ స్క్రీన్ వచ్చింది. అలా రాగానే కన్ను క్లిక్ చేయగానే ఇలా టిక్ అయిపోయి క్యాప్చర్ అవ్వడం జరుగుతుంది అనమాట. అలా వచ్చేసి మీ యొక్క ఇంకా పెన్షనర్ డీటెయిల్స్ అయితే ఎంట్రీ చేయమని వస్తుంది. ఇక్కడ పెన్షనర్ డీటెయిల్స్ అలాగే మొబైల్ నంబరు, వారి యొక్క ఈమెయిల్ ఐడి కూడా ఇందాక రిజిస్ట్రేషన్కి అయితే ఏమైతే ఎంటర్ చేసామో అట్లాగే పెన్షన్ ఈసారి పెన్షనర్ డీటెయిల్స్ అయితే ఎంట్రీ చేయవలసి ఉంటుంది. అలా ఆధార్ నెంబరు, మొబైల్ నెంబరు అలాగే మెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత సబ్మిట్ అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మీరు ఎంట్రీ చేసిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఓటీపీని ఇక్కడ ఎంట్రీ చేసి కింద సబ్మిట్ మీద అయితే క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే ఆ పెన్షన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ రావడం జరుగుతుంది. వారి పేరు, ఏ పెన్ టైప్ ఆఫ్ పెన్షన్, అలాగే ఆర్గనైజేషన్ టైపు అంటే స్టేట్ గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ ఎక్కడ పనిచేశారు, అలాగే శాంక్షన్ అథారిటీ ఏ ఎవరు శాంక్షన్ చేస్తున్నారు, డిస్ట్రిబ్యూషన్ ఏజెన్సీ ఆంధ్రప్రదేశ్ ట్రెజరీ అని, అలాగే ట్రెజరీ సబ్ ట్రెజరీ ఎక్కడ ఉందనేది వారితో తెలుస్తుంది. అలాగే వాళ్ళ యొక్క పెన్షన్ నెంబరు, అకౌంట్ నెంబరు అన్నీ రావడం జరుగుతుంది. అవన్నీ చెక్ చేసుకుని కింద are you re employed అని ఉంటుంది. అంటే మీరు మళ్ళీ ఏదైనా ఎంప్లాయ్గా జాయిన్ అయ్యారా అని ఉంటుంది. ఎస్ అయితే ఎస్, లేకపోతే నో అని క్లిక్ చేసుకోవాలి. అలాగే are you re married, అలాగే మీరు రిటైర్ అయిన తర్వాత మళ్ళీ ఏమైనా మ్యారేజ్ చేసుకున్నారా అని వస్తుంది. అలా వచ్చిన తర్వాత మళ్ళీ మీరైతే ఇక్కడ నెక్స్ట్ అని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. అన్నీ సెట్ చేసుకొని మీరు మళ్ళీ నెక్స్ట్కి అయితే వెళ్ళవలసి ఉంటుంది. అలా నెక్స్ట్ అనేది క్లిక్ చేయంగానే మీకు ప్రివ్యూ అయితే చూపించడం జరుగుతుంది. డీటెయిల్స్ మొత్తం, పెన్షనర్ నేము, అలాగే type of pension, service pension, family pension, లేకపోతే ఇంకో రకమైనదా ఏదనేది ఇక్కడ రావడం జరుగుతుంది. అలాగే ఆర్గనైజేషన్ టైపు, ఏ ఆర్గనైజేషన్ వాళ్ళు మీకు పెన్షన్ ఇస్తున్నారు, స్టేట్ గవర్నమెంటా, ప్రైవేట్ కంపెనీయా, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఇక్కడ చూసుకోవాలి. అలాగే sanction authority state government of Andhra Pradesh, అలాగే డిస్ట్రిబ్యూషన్ ఏజెన్సీ, ఏజెన్సీ వాళ్ళు ఎవరు, ఆంధ్రప్రదేశ్ ట్రెజరీ ఇది అనేది ఉంటుంది. అలాగే agency, P P O number, account number అన్నీ చూసుకొని ఇక్కడ టిక్ బాక్స్ ఉంటుంది. I confirm that above information కరెక్టా కాదని అవన్నీ కూడా సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ మీద అయితే క్లిక్ చేసుకోవాలి.
చేసుకొని కన్ఫామ్ మీద అయితే రావడం, పీపీఓ నెంబర్ వచ్చి కన్ఫామ్ అయితే రావడం జరుగుతుంది. పీపీఓ నెంబరు, ట్రెజరీ నెంబరు అన్నీ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ స్కాన్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మళ్ళీ పెన్షన్ యొక్క పెన్షన్ యొక్క ఫేస్ అథెంటికేషన్ అయితే అడగడం జరుగుతుందన్నమాట. అది స్కాన్ చేసి
ఇందాక ఆపరేటర్కి మనం ఫేస్ ఐడి ఎలా చేసామో అలాగే ఇప్పుడు పెన్షనర్ కూడా చేసుకోవాలి. ఆ తర్వాత మీకు ఈ విధంగా సక్సెస్ అయినట్టయితే వచ్చి మీ ఫోటో, పెన్షనర్ ఫోటో అయితే చూపించడం జరుగుతుంది. ఇందులో మీకు ప్రమాణ ఐడి అని, అలాగే మీ ట్రెజరీ డీటెయిల్స్ అన్నీ కూడా రావడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఈ సర్టిఫికేట్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం మీ మొబైల్లో ఏదైనా బ్రౌజర్ను ఓపెన్ చేసుకొని సెర్చ్ బార్లో జీవన్ ప్రమాణ్ అని టైప్ చేయండి. సెర్చ్ చేసి సెర్చ్ చేయండి. సెర్చ్ చేయగానే మీకు ఈ విధంగా జీవన ప్రమాణాన్ని అయితే రావడం జరుగుతుంది. దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. అలా సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ త్రీ డాట్స్ మీద క్లిక్ చేసినట్లయితే
త్రీ డాట్స్ మీద క్లిక్ చేసి పైకి స్క్రోల్ చేసుకోవాలి. పెన్షనర్ లాగిన్ మీద అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేసుకొని పైకి అనగానే ఇక్కడ ప్రమాణ ఐడి అనేది ఉంటుంది. ఇందాక మీకు వచ్చింది కదా, అదైతే ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. అలా ప్రమాణ ఐడి ఎంట్రీ చేసిన తర్వాత కింద క్యాప్చాని ఎంట్రీ చేసుకొని క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత కింద జనరేట్ ఓటీపీ అని ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయాలి. ఇందాక మీరు ఇచ్చిన పెన్షనర్ ఐడి యొక్క మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. దాన్ని ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. అలా ఓటీపీ ఎంటర్ చేసి లాగిన్ మీద అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేశాక మీ యొక్క పేరు, పెన్షనర్ పేరు వచ్చి టు Download Life Certificate అని వస్తుంది. క్లిక్ here అని, అది క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీ యొక్క సర్టిఫికేట్ అనేది డౌన్లోడ్స్లో డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది అన్నమాట. ఇది ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ విధంగా మీరు Life Certificate అనేది ఈజీగా చేసుకోవచ్చు. Thanks for watching. For more videos like చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. తప్పకుండా Subscribe చేసి పక్కనున్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.